సక్సెసంటే ఇదేరా. లడ్డూ బిజినెస్తో రెండు కోట్ల సంపాదన. ఆ భార్యభర్తలిద్దరూ అమెరికాల్లో లక్షల జీతాలొచ్చే ఉద్యోగాలు కాదని ఇండియాలో లడ్డూల బిజినెస్ చేస్తూ కోట్లు సంపాదిస్తున్నారు. ఏంటి లడ్డూల బిజినెస్తో కోట్ల సంపాదననా? ఇంతకీ ఎవరు వాళ్లు అనేగా మీ డౌట్. తెలుసుకుందాం రండి. ఇక్కడ కనిపిస్తున్న సందీప్ మరియు అతని భార్య కవిత ఇద్దరూ అమెరికాలో ఉద్యోగాలు చేసేవారు. కాని ఎందుకో వారికి బిజినెస్ స్టార్ట్ చేయాలనే ఆలోచన వచ్చింది. వెంటనే ఇండియాకి వచ్చి లడ్డూల వ్యాపారంలోకి దిగారు. వీరు చేసే స్వీట్స్లో తీయదనం కోసం చక్కెరకు బదులుగా బెల్లం, ఖర్జూరాన్ని వాడారు. బెల్లంలో ఐరన్, ఫైబర్, మినరల్స్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. వీటిని ఉపయోగించడం వల్లే వీరి బిజినెస్కి డిమాండ్ పెరిగింది. అప్పుడే Laddu Box స్టార్టప్ అధికారికంగా ప్రారంభించిందా జంట. నాలుగు రకాల లడ్డులతో ఆరంభమైన Laddu Box ఇప్పుడు మల్టీగ్రెయిన్ లడ్డు, మిల్లెట్ లడ్డులు, చిక్కి లడ్డులు వంటి పదిహేను రకాల వెరైటీలను అందిస్తోంది. తమ మిఠాయిల్లో చక్కెరే కాదు, ఎలాంటి కృత్రిమ రంగులు, ఫ్లేవర్లను చేర్చడం లేదు. వారి వ్యాపారం బాగా సక్సెస్ అయ్యి ప్రస్తుతం దానిని రెండు కోట్ల టర్నోవర్ స్థాయికి చేర్చగలిగారు. చూశారు కదా లడ్డు వ్యాపారం సక్సెస్ స్టోరీ. నిరుద్యోగులారా, మీరు కూడా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం ఎదురుచూడకుండా ఇప్పుడే ఇలాంటి బిజినెస్ స్టార్ట్ చేసి కోట్లలో సంపాదించండి.